అందరికీ నమస్కారం. Welcome to D's Kitchen and vlogs. ఈరోజు ఇన్స్టెంట్ మామిడికాయ పచ్చడి చేసుకుందాము మనము. దానికోసం రెండు ఎల్లిగడ్డలు తీసుకొని ముక్కలు చేసి దంచి పెట్టుకోవాలి. బాండీ తీసుకొని పొయ్యి వెలిగించుకొని టూ హండ్రెడ్ గ్రామ్స్ పల్లి నూనె పోసేయాలి. పోసిన తర్వాత జీలకర్ర ఆవాలు, ఎండుమిరపకాయలు వేసేయాలి. అవి కొంచెం వేగనివ్వాలి. ఇక్కడ నేను ఒక ఐదు మామిడికాయలు చెక్కు తీసుకొని ముక్కలు చేసి పెట్టుకున్నాను పక్కన. ఇప్పుడు ఇది పోపు వేగనీయాలి మంచిగా. వేగిన తర్వాత తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. మూడు రెమ్మలు కరివేపాకు సరిపోతుంది. కరివేపాకు తడిగా లేకుండా చూసుకోవాలి. తర్వాత ఒక పావు టీ స్పూన్ మెంతులు కూడా వేసుకోవాలి. పోపును మొత్తం ఇట్లా నేను చూపిస్తున్న విధంగా వేయించుకోవాలన్నమాట. వేయించుకున్న తర్వాత ఎల్లిపాయ ముద్ద ఉంట ఉంది కదా, మనం ఫస్ట్ చూపించిన కదా, నూరుకొని పెట్టుకున్నాను, అది వేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ నూనెలో వెల్లుల్లి ముద్ద వేగిపోవాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ ఇంకొక బాండి స్టవ్ వెలిగించుకొని పెట్టేసుకున్నాను. ఒక పావు టీ స్పూన్ మెంతులు వేసేసాను. తర్వాత జీలకర్ర రెండు టీ స్పూన్లు వేసాను. రెండు కలిపి వేయించుకోవాలి. జీలకర్ర మెంతుల పొడి తయారు చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇవి దోరగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇవి వేయించుకొని పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అప్పటిలోపు ఆ నూనె మొత్తం చల్లారిపోవాలన్నమాట. మనం పోపు చేసినాం కదా, ఆ నూనె చల్లగా అయిపోయేసరికి ఇది పొడి చేసుకోవాలి. ఇక్కడ నేను పొడి చేసుకుంటున్నాను రోట్లోనే చిన్న రోలు తీసుకొని. ఇప్పుడు ఒక బాండి తీసుకొని అందులో ఒక టీ గ్లాస్ కారం తీసుకోవాలి. దానికి సగానికి ఉప్పు తీసుకోవాలి. ఉప్పు సరికి సరి పోసుకోవద్దనమాట, మా సగమే పోసుకోవాలి. ఇప్పుడు ఇది ఇక్కడ మిశ్రమాన్ని కలుపుకుంటున్నాను నేను. రెండు టీ స్పూన్లు జీలకర్ర మెంతుల పొడి కూడా వేసుకోవాలి. ఇదంతా బాగా కలుపుకోవాలి. కారము, ఉప్పు, జీలకర్ర మెంతుల పొడి బాగా కలిపిన తర్వాత మామిడికాయ ముక్కలు చెక్కు తీసుకొని ముక్కలు చేసి పెట్టుకున్నాం కదా, ఆ ముక్కలు కూడా ఇందులోనే వేసేయాలి. ఇది ఇన్స్టెంట్ పచ్చడి కాబట్టి కొంచెం ఒకటి అది ముక్కలు చేసిన తర్వాత పీసు టెంక మిగిలిపోతుంది కదా, ఆ టెంకను కూడా వేసుకోవాలన్నమాట. ఒకటి ఉప్పు కారం అన్నీ బట్టి ఆ టెంకాయ కూడా చాలా బాగుంటుంది. ఈ ఇన్స్టెంట్ పచ్చడి ఫిఫ్టీన్ డేస్ నిల్వ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ నేను పోపు కలిపేస్తున్నాను అనమాట. పోపు కలిపిన తర్వాత డబ్బాలకు తీసుకోవడమే. మరిన్ని రెసిపీస్ కోసము సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ పచ్చడ ఎలా ఉందో ట్రై చేసి చెప్పండి. Thanks for watching.